ఈ మూడు గంటల్లో ఏమేం చేస్తారు?
ట్యూషన్కి వెళ్తాం.
ఏమేం పని ఏమేం చేస్తారు? మూడు గంటలు ఎలా వాడుకుంటారు? ఉదయాన్నే ఐదింటికి ఎవరన్నా లెగుస్తారా? చేయొద్దండి, నిజం చెప్పాలి. నిజం గెలవాలి అనేలాగా నిజం చెప్పాలి. ఐదింటికి లెగుస్తావా? సో మీరు ఏదైనా మేము క్వశ్చన్ చేస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నేను ఒక పెన్ ఇస్తాను. ఓకే, మీరు చెప్పే ప్రతి క్వశ్చన్ కూడా ఎలా ఉండాలంటే చాలా రీజనబుల్గా ఉండాలి, అది చాలా సైంటిఫిక్గా కూడా ఉండాలి. అవునా?
ఏం సార్?
ఓకే, ఇంకా
ఇంకేడు గంటలు లెగిస్తే సార్.
ఓకే, ఎనిమిదింటికి స్కూల్కి వస్తావా, తొమ్మిదింటికి వస్తావా?
తొమ్మిదింటికి వస్తాం.
తొమ్మిది గంటలు అంటే మనం ఎంత టైం ముందు రావాలి? అరగంట ముందు రావాలా, ఐదు నిమిషాల ముందు రావాలా? ఎవరో ఒకరే చెప్పాలి.
అరగంట.
ఓకే, సో మీలో ఒక అబ్బాయి రోజు ఉదయాన్నే ఐదింటికి లేచా అన్నారు, ఒక నలుగురు ఆరింటికి లేచామన్నారు, ఇంకొక నలుగురు ఏడు గంటలకు లేచామన్నారు. అవునా? బాగా యూస్ చేసుకుంటాడు. ఆరు గంటలు లేచిన ఆయనకి ఒక గంట సమయం తగ్గిపోయింది. అలానే ఏడు గంటలు లేచినటువంటి వాళ్ళకి రెండు గంటల సమయం మాత్రమే ఉంది. ఈ మూడిటి మధ్య మన వ్యక్తిగతంగా మన వ్యక్తిత్వాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అంటే సమయపాలన కావాలి. ఆ సమయపాలన కావాలంటే మనలో ఏముండాలి? టైంని మేనేజ్ చేసుకోవాలి అంటే టైం మేనేజ్ చేసుకోవడానికి మన చేతిలో ఉండదు. టైంలో మూడు రకాలు, అవి తెలుసా మీకు? టైము మూడు రకాలు, టైము, టైమింగ్, టైం మేనేజ్. మనము టైమింగ్కి పనిచేసేటటువంటి తత్వాన్ని కలుగ చేసుకోవాలి. టైం మనం ఎవరూ మేనేజ్ చేయలేం, దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. టైంని ఎవరైతే మేనేజ్ చేయడానికి ప్రయత్నం చేయగలుగుతారో వాళ్ళలో ఏ విధమైనటువంటి సంకల్పం కావాలి? మనం ఉదయాన్నే ఐదింటికి ఎవరైతే లెగుస్తారో మనకి మన ముందున్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంస్థలను స్థాపించారు, గొప్ప గొప్ప అవార్డ్స్ సాధించినటువంటి వ్యక్తులు. వాళ్ళలో ఎవరి పేరైనా ఒకటి చెప్తే వాళ్ళకి నేను పెన్నిస్తాను. ఈ దేశం అభివృద్ధి చెందడానికి ఈ దేశంలో ఎన్నో కనిపెట్టారు, ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళారు. ఏది?
పైకి.
ఎవరు?
పైకి.
<laughs>
పోరా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి చెప్పారు. అలానే మనకి రాష్ట్రపతిగా చేశారు ఎవరు? అబ్దుల్ అబ్దుల్ కలాం. ఓకే, మరి ఇంకా ఇంకా గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు మనం ఉదయాన్నే చూసేటటువంటి దినపత్రిక ఎవరు?
మహాత్మా
మహాత్మా గాంధీ దినపత్రిక కాదు కదా, దినపత్రిక స్థాపించింది ఎవరు? ఈనాడు దినపత్రిక ఉందా మీకు తెలుసా? ఆయన పేరు తెలుసా మీకు? ఎవరైనా ఒకరు చెప్తే చాలు.
రాము.
ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము తెలుసుకో ప్లీజ్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, టైంని మేనేజ్ చేయగలగాలి అంటే ఈ ఆదర్శవంతమైనటువంటి వ్యక్తుల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఎవరైతే సూర్య భగవానుడి కంటే ముందే లెగుస్తారో వాళ్ళు జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించగలగటానికి సమయం అనేది ఉంటుంది. ఈ సమయం యొక్క విలువ చాలా విలువైనటువంటిది. టైంని మనం మేనేజ్ చేయలేము, అర్థమైందా? టైమింగ్కి మనం పనిచేయాలి. టైంని అచీవ్ అవ్వాలంటే మనలో గోల్ ఉండాలి. మన తల్లిదండ్రులు లేపితే లెగిసేటటువంటి విద్యాభ్యాసంలో మనం ఉండకూడదు. మన తల్లిదండ్రులు ఎలా అయితే వాళ్ళ ఇంటి పట్ల, వాళ్ళ యొక్క సమాజం పట్ల గౌరవభావంతో వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెంది మనకి మంచి జన్మనిచ్చి మీరు ఈ స్కూల్లో చదువుకునేటటువంటి అవకాశాలు కల్పించినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులకు మీరేం చేయాలి అంటే మీలో ఉన్నటువంటి టైం అనే దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. దాన్ని ఏ విధంగా వాడుకుంటారు అనే దానికి ముందుగా మీకు చెప్పింది ఏంటంటే, సూర్య భగవానుడు కంటే ముందు లెగవాలి. సూర్య భగవానుడు వచ్చిన తర్వాత లేచేటటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళు ఆ రోజు ఆశపోవటం వలన మీ దగ్గర టైం మిస్యూజ్ అయిపోతుంది. ఒకటి. రెండోది ఏంటంటే, ఎవరైతే ఈ టైం మీద పట్టుదల సాధిస్తారో వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అలానే ఈ స్కూల్లో చెప్పేటటువంటి పాఠాలని ఎప్పటికప్పుడు ఏ వ్యక్తికి ఆ వ్యక్తి ఎవరి పుస్తకం వాళ్ళు చదువుకోవాలి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకూడదు, పక్కన వాళ్ళ కదిలీయకూడదు. అర్థమైందా? మనం కరెక్ట్గా పనిచేయాలి అంటే మన మీద మనకి ఒక టైం మీద ఒక దృష్టి ఉండాలి. మరి ఇప్పుడు రా వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళగలిగింది. ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నారు, గొప్ప వ్యక్తి. ఆయన గురించి కూడా చెప్పుకోవాలి. ఆయన షూటింగ్ ఉందంటే మూడున్నరకే లేసేవాడు. అర్థమైందా? అలా ప్రతి విషయాన్ని మన ముందు ఉన్నటువంటి పుస్తకాల ద్వారా, మన ముందున్నటువంటి వ్యక్తుల ద్వారా, మన ముందున్నటువంటి మన గ్రామాలలో ఉండేటటువంటి ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళినటువంటి వ్యక్తుల గురించి ముందు అవగాహన చేసుకోవాలి. అవునా? ఈ స్కూల్కి వచ్చాము అంటే మంచి స్థితి అంటే మాస్టర్ చెప్పే ప్రతి మాటలో కూడా చాలా విలువైనటువంటి మాటలు ఉంటాయి. ఇందాక మన హెడ్ మాస్టర్ టీచర్ గారు చెప్పారు. ఏం చెప్పారు? మనకి ఎక్కడి నుంచి పడేటువంటి ఆకాశం నుండి పడేటటువంటి వర్షపు చుక్క భూమి మీద పడగానే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనే దాని గురించి చెప్పారు. అలా మంచి విషయాలు ఎప్పుడైతే చెప్తారో వాటన్నిటినీ సేకరించి వాటి ద్వారా ఈరోజు మేడం గారు ఈ ఫలానా ఈ విషయం చెప్పారు, మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాము, మన ముందు రోజుల్లో మన చదువుకి మన అభివృద్ధికి ఇవన్నీ కూడా దోహదపడతాయని మనం వాటి మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. అవునా? ఇందులో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ముఖ్యంగా మీతో నేను మాట్లాడే దానిలో మూడు రకాలైనటువంటి విషయాలు చెప్పాలి. ఏమిటి అంటే, ఒకటి అత్యవసరం, అవసరం, అనవసరం. మీరు రోజు చేసే పనుల్లో మీ యొక్క సమయాన్ని ఇరవై శాతాన్ని మాత్రమే, ఇరవై శాతాన్ని వాడుకునగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు కనుక మీ మధ్య కనుక ఏర్పరచుకుంటే మీరు దాన్ని బాగా ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు. మీరందరూ మరి నేను ఇందాకే చెప్పాను, ఐదింటికి లేచిన వాళ్ళ దగ్గర ఎంత టైం ఉంటుంది? నాలుగు గంటల టైం ఉంటుంది. ఈ నాలుగు గంటల టైంని అతను ఏ విధంగా వాడుకుంటాడు? కనీసం ఈ మూడింట్లో శ్రద్ధగా మీ చదువు మీద కనుక కాన్సన్ట్రేషన్ చేసుకునేటట్టయితే మీరు సత్ఫలితాలు అందిస్తారు. మీరు అనుకున్నటువంటి టార్గెట్లన్నీ కూడా రీచ్ అవుతారు. మీరు ఈ స్కూల్కి ఒక మంచి రికార్డుని సాధిస్తారు. అదే మీకు timing, time, time management manage చేయగలిగేటటువంటి పవర్ మీ దగ్గర లేదు. దాన్ని పొందాలి అంటే, మేనేజ్ చేయాలి అంటే మనం ఏం చేయాలి అంటే, మనం టైంని ఎలా వాడుకుంటున్నాం అనేది తెలియాలి ఫస్ట్. టైమింగ్ అంటే ఆ సమయాన్ని, సమయాభావాన్ని జాగ్రత్తగా వాడుకొని దాన్ని యూటిలైజ్ చేసుకొని ఈ విద్యాభ్యాసం ద్వారా పొందేటటువంటి చదువుని ఈ ఉన్నత శిఖరాలకు వెళ్ళేటానికి ఉపయోగపడింది. ఎప్పుడైతే మీరు క్లాసులో కాన్సన్ట్రేషన్గా నా ఐస్ కలి మీరు చూస్తూ ఉంటే, నేను మీ ఐస్ చూస్తూ ఉంటే, ఈ ఇద్దరి మధ్య ఏ బంధం ఏర్పడింది? నేను మీ ఐస్ చూస్తున్నాను, మీరు నా ఐస్ వైపు చూస్తున్నారు. మీకు నాకు మధ్యలో ఏం జరుగుతూ ఉంటుంది? కాన్సన్ట్రేషన్. నేనేం కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు? పిల్లలు వింటున్నారా లేదా, నేను చెప్పే ప్రతి విషయాన్ని గమనిస్తున్నారా లేదా, అతను ఏ విధంగా ఫీల్ అవుతున్నాడు, ఆ బెంచ్లో కూర్చున్నాక పక్కనోడు గిల్లుతున్నాడా, పక్కనోడితో మాట్లాడుతున్నాడా, ఈ కాన్సన్ట్రేషన్ ఉండి చెప్పారు. చాలా అంటే నేను చాలా స్కూల్స్కి వెళ్ళాను, మీరు చాలా పర్ఫెక్ట్గా డ్రెస్ కానీ మీరు మీరు ఈ స్కూల్లో పొందేటటువంటి అనుభూతుల్ని, ఇక్కడున్న మాస్టర్లు చెప్పేటటువంటి విద్యని గ్రహిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు నాకైతే తెలియదు.
గ్రహించేటట్టు ఐదింటికి లేవటం, హడావుడిగా స్కూల్కి రావటం అలా చేయలే. టయానికి లేచింది, టయానికి ప్రతి సబ్జెక్టు తెలుసుకుంది, అవసరమైతే టీచర్లతో డిస్కస్ చేసింది. ప్రతి విషయంలో ఆ స్కూల్లో నెంబర్ వన్ అనే స్టూడెంట్ లాగా స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఆ అమ్మాయి స్టేట్ ఫస్ట్ వస్తే వాళ్ళ నాన్నగారు, నువ్వు ఈ స్టేట్ ఫస్టే కాదమ్మా, నువ్వు ఇంకా ఇంటర్మీడియట్లో, ఇంజనీరింగ్లో, ఐపీఎస్, ఐఏఎస్ అని ఆ సంకల్పం పెట్టుకొని, అమ్మ నువ్వు ఇప్పుడు టెన్త్ క్లాస్లో నాకు స్టేట్ ఫస్ట్ వచ్చావు కాబట్టి నాకున్న పేదరికానికి నేను కట్టెలు కొట్టుకొని బతుకుతూ ఉంటాను, నేనేం చేస్తాననేది పక్కన పెట్టు, నేను ఏదైతే నా స్థాయికి తగ్గట్టు నేను నీకు ఆఫర్ చేశానో నేను నీకు మంచి ఫైవ్ స్టార్ హోటల్లో ఒక మంచి దోశ పెట్టిస్తాను అని చెప్పాడు. ఆ దోశ కోసమే ఆ పాప, మా నాన్న ఇంత కష్టపడి మా కుటుంబమే ఈ పరిస్థితిలో ఉన్నా కూడా ఒక దోశ ఫైవ్ స్టార్ హోటల్ అంటే మీకు తెలుసా ఎంత ఉంటుంది ఫైవ్ స్టార్ హోటల్లో దోశ? మన ఊర్లో దోశ ఎంత? ఇరవై రూపాయలు. కొద్దిగా స్టార్ హోటల్కి వెళ్తే ఎంత ఉంటుంది? నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఆ రేంజ్ పడుతుంది. అంటే వాళ్ళ అమ్మాయిని ఇరవై రూపాయల దోశ కూడా ఈ ఊర్లో పెట్టేయచ్చు, కానీ మంచి హోటల్లో పెట్టిస్తానన్నాడు. సో ఆ హోటల్కి వెళ్ళాడు, ఆ పాపకి ఆర్డర్ చెప్పాడు, ఒక వెయిటర్ వచ్చాడు, ఆర్డర్ తీసుకున్నాడు. తీసుకోగానే వాళ్ళ తండ్రిని అడిగాడు, సార్ ఏంటి సార్ మీరు తినరా దోశ అని. సార్ నా పరిస్థితి ఇదండి, నేను కష్టపడి మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వస్తే స్టేట్ ఫస్ట్ వచ్చిందండి, నేను మీ హోటల్లో మంచి దోశ పెట్టేయాలనుకున్నాను, అందుకని నేను మీకు పే చేసే నూట యాభై రూపాయలే చేయగలిగిన కెపాసిటీ ఉందండి, అందువల్ల నేను తిన్నండి, నేను ఉదయాన్నే ఇంటి దగ్గరే గంజో ఏదో పాత రోజుల్లో ఉంటుంది కదా పెరుగన్నం ఇలాంటివి తింటూ ఉంటానండి, నాకు ఎప్పుడు హోటల్కి రానండి. కాదు కాదు అని నేను వెయిటర్గా పనిచేస్తున్నాను ఈ హోటల్లో, నా జీతంలో నుంచి అయినా నేను మీకు ఆఫర్ చేస్తున్నానండి. ఆయన ఆఫర్ చేద్దానికి రెడీ అయ్యాడు. ఒప్పుకోవాలి. ఎవరు ఒప్పుకోవాలా? ఈ తండ్రి, ఈ పిల్ల యొక్క తండ్రి, మీరు వద్దండి నాకు అని చెప్పాడు. ఈ ఏందే బాబు నువ్వేంటి ఇందా నుంచి మాట్లాడుతున్నావు అంటే వెయిటర్ని ఎవరు అడిగారు? వాళ్ళ హోటల్ ఓనర్ అడిగాడు. అడిగితే కాదు సార్ వాళ్ళ అమ్మాయికి ఆర్డర్ ఇచ్చాడండి దోశ, నేను ఆయన కూడా తినకుంటే నా జీతంలో డబ్బులు నేను కడతానండి మీరు తినండి అంటే ఒప్పుకోవట్లేదు అనగానే వెంటనే ఓనర్ గారు కూడా బయలుదేరి వచ్చారు. వచ్చి మీరు మీ అమ్మాయి ఈ విధంగా సాధించినందుకు వెయిటర్ కూడా కాదండి, మేమే మీకు కూడా దోశ పెడతాము అని దోశ ఆర్డర్ తీసుకోవటం పెట్టడం జరిగింది. ఈ అమ్మాయి ఈ దోశకి ఆశపడి ఇంతటితో ఆగిపోవాల. ప్రతి దానిలో ఆ అమ్మాయి ఫస్ట్ అయ్యింది. అలా చివరికి ఐఏఎస్లో కూడా ఐపీఎస్ కూడా అయిన తర్వాత ఒక జిల్లా కలెక్టర్గా అదే పట్టణానికి ఆ ఊరికి రావటం, అక్కడ పోస్టింగ్ ఇవ్వటం. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఆ అమ్మాయి ఎంత గుర్తుపెట్టుకుందో చూడండి. మీరు టెన్త్ క్లాస్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్, ఇంజనీరింగు, మరి ఐఏఎస్ కావాలంటే మరి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకొని ఆ పోస్టింగ్ రాగానే ఫస్ట్ వాళ్ళ యొక్క జిల్లా అధికారులు అందరూ ఉంటారుగా, వాళ్ళకు ఒక ఆర్డర్ పాస్ చేశారు. మనం ఈరోజు ఫలానా హోటల్కి వెళ్తున్నాము, ఆ హోటల్లో మనకు టేబుల్ అరేంజ్ చేయండి అని చెప్పి ఈ యొక్క ఉన్నటువంటి ఈ బృందం అంతా కూడా వెళ్ళి హడావుడిగా ఇట్లా మా కలెక్టర్ గారు వస్తున్నారు అనగానే హోటల్ వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి ఈ ఆర్డర్ చెప్పిందిగా, ఆర్డర్ చెప్పిన తర్వాత వీళ్ళందరినీ వెయిటర్స్ని వీళ్ళందరినీ చూసింది. పదేళ్ల క్రితం ఇతనికి వీళ్ళకి సప్లై చేసినటువంటి ఈ సప్లయరు ఇంకా పని చేస్తానే ఉన్నాడు అక్కడ. అతన్ని కూడా పిలిచి ఈరోజు మొత్తం ఇందులో ఉన్న వెయిటర్స్ అందరికీ ప్లస్ మేనేజ్మెంట్ వారికి నేను డబ్బులుగా ఇవ్వట్లా, మీకు డబ్బులు ఇవ్వట్లా, కానీ మీ అందరికీ నాతో పాటు ఈ ఈరోజు ఖర్చు అయ్యే మొత్తం నేనే పే చేస్తాను. ఆ అమ్మాయి అదేంది మేడం గారు, ఇది మా హోటల్కి రావటమే గొప్ప అయితే మీరు మాకు పే చేసేది ఏంటని చెప్పి, కాదు కాదండి, నేను ఆ రోజున మా నాన్నగారు కట్టెలు కొట్టి కష్టపడి ఈ హోటల్కి తీసుకొచ్చి మంచి దోశ పెట్టించాడండి. ఆ దోశ ఈరోజు నేను ఐఏఎస్ ఐపీఎస్ అవడానికి కారణం. కాబట్టి అక్కడ ఉన్న వెయిటర్స్ అందరికీ మంచి బట్టలు అన్నీ అరేంజ్ చేసేసి వాళ్ళల్లో ఈ ఈ విధంగా నేను అభివృద్ధి చెందడానికి మీరు కాబట్టి నేను ఈరోజు ఈ పోస్టింగ్ ద్వారా మిమ్మల్ని అందరినీ ఉత్సాహపరచడం నా బాధ్యత అని చెప్పేసి ఎంతో ఆనందకరంగా పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి వాళ్ళల్లో వెలుగులు నింపింది. దీని అన్నిటికీ కారణం ఏంటి? మనం ఈ ఒక పేద కుటుంబము, పేద విద్యార్థి గురించి మాట్లాడుకోవడానికి మనకి ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా కష్టం యొక్క విలువ తెలిసినటువంటి విద్యార్థులు. ఈ కష్టం ఏంటంటే ఎలా తెలుసు వీళ్ళకి? వాళ్ళ పేరెంట్స్ వ్యవసాయము, తర్వాత వేరే రకాల ఆ కష్టం ద్వారా వాళ్ళ యొక్క పిల్లల్ని మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటానికి మీకు వాళ్ళు కాయా కష్టం చేసి ఈ స్కూల్కి మిమ్మల్ని పంపించారు. ఇప్పుడు ఈ స్కూల్లో మీరు ఈ స్కూల్ ద్వారా విద్యను నేర్చుకోవడమే కాకుండా ఈ ఈ స్కూల్ కూడా పేరు ప్రతిష్టలు తేవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? ఉందా లేదా? Very good. కాబట్టి మనం క్లాసులో చెప్పే మాస్టర్ చెప్పేటటువంటి ప్రతి పాఠాన్ని ప్రతిరోజు ఈవినింగ్ కనుక క్షుణ్ణంగా కనుక ఒక్కసారి రివైజ్ చేసుకోగలిగితే మరుసటి రోజు పొద్దున్నే ఐదింటికి లేచినటువంటి వ్యక్తులు సమయం మీరు ఉదయాన్నే జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ కాలకృత్యాలు తీర్చుకోవటం అవన్నీ చేసేసేయండి. అయిన తర్వాత నిన్న జరిగినటువంటి క్లాస్ సైన్స్లో ఏం జరిగింది, సోషల్లో ఏం జరిగింది, ఇంగ్లీష్ మీడియం ఏం చెప్పారు, ఇంగ్లీష్లో ఇంగ్లీష్ ఏం చెప్పారు, లెక్కల్లో మనకి ఇంకేమేమి ఉన్నాయి, ఈ హోంవర్క్స్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో పూర్తి చేసుకోండి. ఆ తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఏం చేయాలి, బ్రేక్ఫాస్ట్ రెడీ అవ్వాలి కాబట్టి అప్పటికి ఆరు ఆరున్నర అయిపోతుంది. ఏడింటికల్లా మనం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఆ బ్రేక్ఫాస్ట్తో పాటు తల్లిదండ్రులకు ఉపయోగపడాలి. మనం ఎలా చేదోడు వాదోడుగా సహాయం చేయాలి. గేదెల దగ్గర నీళ్లు పెట్టమన్నా, గేదెలకు మేత వేయమన్నా, ఇంట్లో ఉన్నటువంటి వసతులు వాటన్నిటి గురించి అవగాహన చేసుకోవాలన్నా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి అవగాహన చేసుకొని వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి మీరు స్కూల్కి వెళ్ళే టయానికి నానా నన్ను స్కూల్లో వదిలిపెట్టమనే పరిస్థితి రాకూడదు. ఎందుకంటే ప్రభుత్వం వారు ఇప్పుడు అందరికీ కూడా మీరు రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచి వస్తుంటే సైకిల్ కూడా ఇచ్చారు. అందరూ సైకిల్ కూడా వేసుకొని స్కూల్కి వస్తున్నారు. అందుకని మనము తొమ్మిది గంటలంటే ఎనిమిదిన్నర కల్లా స్కూల్లో ఉండాలి. ఇప్పుడు ఐదు గంటలు వేసిన వ్యక్తికి ఇన్ని రకాల కార్యక్రమాలు చేశాడు, ఏడు గంటలు వేసిన అతనికి ఇవన్నీ సాధ్యమా? మరి సాధ్యం కానప్పుడు మనం ఏం చేయాలి? టైం అనే దాన్ని ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకోవాలి. టైం చాలా విలువైనటువంటి, అవునా? అవసరం, అత్యవసరం, అనవసరం అనే మూడు పాయింట్స్లో మనం అవసరం అనే దాన్ని ఫస్ట్ వాడుకోవాలి. అత్యవసరం అనే పరిస్థితి ఎప్పుడు వచ్చింది? ఏడు గంటలు లేచినాడు చూడు చూడండి, వాడు ఎప్పుడు అత్యవసర పరిస్థితిలో ఉంటాడు. ఎనిమిది గంటల వాళ్ళు లేస్తాడు చూడు, వాడు ఈ పనులన్నీ చేయడు, ఈ పక్కన వాడిని గెలుగుతాడు, అక్కడ ఇంటి దగ్గర ఉపయోగపడ్డు, వాడు అనవసరమైనటువంటి పనుల్లో వాడు నిమగ్నం అయిపోతాడు. కాబట్టి ఈ మూడు విషయాలు తెలుసుకోండి: అత్యవసరం, అనవసరం, అవసరం. మనకి అత్యవసరం అనే దాన్ని ఎంతైతే వాడుకుంటామో దాని నుంచి సమయాన్ని దృష్టిలో ఉంచుకోగలుగుతామో, అవసరం అనే దానికి ఎక్కువ సమయం ఉండి మన ఈ పనులన్నీ కూడా నెరవేర్చగలిగిన వాళ్ళం అవుతాం, అవునా? కాబట్టి మనకి ఈ మూడింట్లో మనం ఏ ఏమేమి ఉపయోగించుకోవాలి చెప్పండి? అవసరం. అవసరానికి తోడు ఎవరు కావాలి? అత్యవసరం. మనకి తోడు నీడ అసలు మనకి సంబంధం లేకుండా ఉండాల్సింది ఎవరు? అనవసరం. అనవసరం మీదే ఉన్నామా, అత్యవసరంలో ఉన్నామా? మనం అందరం అత్యవసరంలో ఉన్నాం, ఉన్నామా? ఈ అత్యవసరాన్ని వీలైనంత తగ్గించుకోండి, అవసరానికి ఎక్కువ సమయాన్ని ఇవ్వండి, అవునా? ఇందాక ట్వంటీ పర్సెంట్ అన్నాను చూసారా? ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడిట్లో ఇక్కడ ట్వంటీ పర్సెంటే, రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఈ ట్వంటీ పర్సెంట్ కనుక చదువు మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే అద్భుతాలు సాధిస్తారు. ఇది మర్చిపోయినటువంటి నిజం, అవునా? మరి ఇంకొక మంచి విషయాలు, మరి రోజు విలువ తెలుసా? ఒక్క రోజు విలువ ఒక సంవత్సరం విలువ తెలుసా మీకు? ఒక సంవత్సరం టెన్త్ క్లాస్లో కుర్రవాడు, మీరే టెన్త్ క్లాస్లో ఉన్నారు, మీలో ఎవరైనా ఒక సబ్జెక్ట్ పోయిందనుకోండి, ఒక సంవత్సరం పోతే ఏంటి పరిస్థితి? ఒక సంవత్సరం కనుక ఒక సబ్జెక్ట్లో మనం తప్పాము అంటే మనం వెనకబడిపోతున్నట్టా కాదా? ఆ ఇయర్ పోయినట్టేగా. ఏదో బెటర్మెంట్ రాస్తారు, ఏదో ఒకటి రాస్తారు, కానీ బెటర్మెంట్లో కూడా పాస్ అవ్వాలా. మళ్ళీ ఏం చేయాలి నెక్స్ట్ ఇయర్? మళ్ళీ టెన్త్ క్లాస్ చదవాలిగా. అతని దగ్గర ఎంత బాధ ఉంటుంది? ఈ యొక్క అవసరం, అత్యవసరం, అనవసరం అనేటువంటి వాటి వాటి గురించి తెలుసుకుంటే, ఈ టైం అనే దాని గురించి తెలుసుకుంటే గ్యారంటీగా మనకి ఒక సంవత్సరం విద్యార్థి తప్పితే అతను ఎంత బాధపడతాడో ఆ బాధ నుంచి మనం వైదొలగడానికి ఈ టైం చాలా ముఖ్యం. మరి ఒక్కరోజు విలువ తెలుసా మీకు? ఒక్కరోజు, ఒక్కరోజు విలువ, ఒక్కరోజు విలువ ఏందో తెలుసా మీకు? తెలీదా? నేను చెప్తాను. సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు, అవునా? మరి అక్టోబర్ ఇరవై తొమ్మిది పుట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
సారీ, సెప్టెంబర్, ఫిబ్రవరి.
ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టినాడు అనుకోండి, ఆయన ప్రతి సంవత్సరం చేసుకుంటాడా? ఎప్పటికోసారి ఎప్పటికో ఎప్పుడెప్పుడు చేసుకుంటాడు? ఫోర్ ఇయర్స్ ఒకసారి. మీరందరూ కూడా సత్యమారాజులు ఎప్పుడు పుట్టినా కూడా ఎవ్రీ ఇయర్ మీకు పుట్టినరోజు వచ్చింది. అతనికి ఒక్కరోజే. ఏది ఇరవై తొమ్మిదో తేదీ ఎప్పుడు వచ్చింది? ఫోర్ ఇయర్స్ ఒకసారి వచ్చింది, అవునా? అలానే మరి ఒక రో ఒక వారం విలువ తెలుసా మీకు? ఒక వారం ఒక వారం విలువ ఎవరికి తెలుసా తెలుసా? ఒక దినపత్రిక సంపాదకుడు, అతను ఆ వారంలో ఏమేమి రాయాలి, ఏమేమి వ్యాసాలు రాయాలి, ఏమేమి రాస్తే ఎవరెవరు బాగా చూస్తారు, ఎవరెవరు దాన్ని నన్ను ఎఫెక్టివ్గా బాగా ఇది ఉంటుందని ఆయన తపన పడతారు. ఆదివారం వస్తుంది అనుకో, ఆదివారం కోసం ఎంతమంది బుక్ కోసం ఎదురు చూస్తారు? అది ఎవరో తెలిసింది? సంపాదకుడికి తెలుసు. ఒక వారం విలువ, అవునా? చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఊరు వెళ్ళాలి, ట్రైన్ కోసం వెళ్తున్నారు, ట్రైన్ మిస్ అయింది, ఏమైంది? ఆ రోజు మీ పని ఆగిపోతుందిగా, ఒక్క నిమిషం విలువ, అవునా? మరి ఒక నిమిషంలోనే మరి ఆ ట్రైన్ మిస్ అయితే మనం ఎంత ఇబ్బంది పడతాం? ఒక సెవెన్ సెకండ్ విలువ తెలుసా మీకు? ఒక సెకండ్ ఒక్క సెకండ్ మనం ఈ రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు బస్సు కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళేటప్పుడు మన గురువులు ఏం చెప్తారు? అరే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసి వెళ్ళండి, జాగ్రత్తగా నడవండి, పద్ధతిలో పాటించండి, ఈ పద్ధతిలో ఉంటే మీరు ఇలా ఉంటారు, పద్ధతి తప్పితే యాక్సిడెంట్లు అవుతాయి. అంటే ఒక్క నిమిషంలో ఆటోమేటిక్గా వాళ్ళు రావటం త్రుటిలో తప్పిన ప్రమాదంలో వీరుకుపోతారు. అవునా? ఒక సెకండ్ విలువ తెలుసా మరి? ఒక సెకండ్ ఒక మిలియన్లో ఏం జరుగుతుందో తెలుసా? ఒక మిలియన్ మిలియన్ సెకండ్స్ మిలియన్స్లో ఈరోజు మనం పో పడే పోరా పోటీ పడేటటువంటి ఈ రోజుల్లో ఈ చదువుల్లో కానీ ఈ క్రీడల్లో కానీ మన ముందు గోల్డ్ మెడల్ ఎవరైతే మిస్ అవుతారో, సెకండ్ రన్నర్గా ఎవరైతే వస్తారో అతను బాధపడతాడు. ఈ మిలియన్ సెకండ్స్లో నేను కూడా దాటి ఉంటే నేను గోల్డ్ మెడల్ సాధించేవాడు. ఇవన్నీ మీకు ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నా అంటే, మీరు సమయ బంధంని, సమయాన్ని సూర్య భగవానుడితోనే పోటీ పెట్టుకోండి. మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులతో ఎవరితో పోటీ పెట్టుకోవద్దు. మీరు అత్యున్నతమైనటువంటి ఉన్నత స్థితికి ఎదగడానికి సమయం చాలా విలువైనటువంటిది. ఈ టైం మేనేజ్మెంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మాతో పాటు ఉన్నటువంటి సాంబయ్య గారు, హరబాబు గారు మీకు గోల్ సెట్టింగ్స్, తర్వాత హ్యూమన్ రిలేషన్స్. అసలు హ్యూమన్ రిలేషన్స్ అంటేనే చక్కగా చెప్తారు, వినండి శ్రద్ధగా. ఈ జీవితం చాలా విలువైనటువంటిది. ఈ జీవితం మనకి భగవంతుడు మనకి ఈ జీవితాన్ని కల్పించినటువంటి మన తల్లిదండ్రులు, మనకి ఇక్కడ ఉన్నటువంటి గురువులు, వారి ద్వారా పొందేటటువంటి సందేశాలను ఏ మరి చెట్లకు కానీ, మరి ఇంకా మరి పక్షులకు కానీ, ఇంకా ఎవరికైనా చెప్పినా నోటితో చెప్తే అర్థం కాదు. వాటికి కూడా కొన్ని సైకిల్ ఉన్నాయి, వాటికి కూడా కొన్ని రాగాలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా వాటన్నిటిని ఇచ్చేస్తాం. మనం మన కంటితో ఎదుటి వ్యక్తిని చూసి మనం మన యొక్క వ్యవహారాలన్నింటినీ చాలా క్షుణ్ణంగా మనం ఈ విధంగా షేర్ చేసుకోవటం చాలా విలువైనటువంటి సమయాన్ని వాడుకోండి. మీ తల్లిదండ్రులకి మంచి ఉన్నతమైనటువంటి పేరు తీసుకురండి. ఈ స్కూల్కి కూడా అదేవిధంగా అభివృద్ధికి తోడ్పడండి. మీరందరూ కూడా మన గురు పౌర్ణమి నాడు గురువుగారిని అందరినీ మీరు ఏం చేశారు? పూజించారా? చేశారా? చేయాలని ఉందా మీకు ఆలోచన ఉందా? చెయ్యాలి. మనకి తల్లిదండ్రుల తర్వాత ప్లేస్ ఎవరిది అంటే మన మనకి ఇచ్చేటటువంటి గురుభక్తి ఇచ్చేటటువంటి గురువులకి మనం పాదాభివందనం చేసుకొని ప్రతిరోజు కూడా మన సంస్కారవంతమైనటువంటిది ఏంటి చెప్పండి? మనం ఏం చేయాలి? రాగానే ఇప్పుడు మీరు ఏం చేస్తారు? లోపలికి రావాలంటే ఏం చెప్తారు? ఏమని అడుగుతారు?
ఎస్. అలానే ఎదుటి వ్యక్తిని గౌరవించడం, ఎదుటి వ్యక్తి ద్వారా మనం మన్ననలు పొందటం మన యొక్క మంచి ఆలోచన. అర్థమైందా? మనం ఉపాధ్యాయుల్ని గౌరవంగా చూడాలి, మన తోటి పాటు ఉన్నటువంటి విద్యార్థిని గౌరవం గౌరవంగా చూడాలి. అలానే విద్యార్థిని కూడా మనం గౌరవంగా ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా ప్రేమించాలి. అప్పుడే మనం ఈ విద్యా సంస్థలో మంచి విషయాలు నేర్చుకొని మన యొక్క స్థితికి, మన అభివృద్ధికి, ఏ మనం ఈరోజు ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఈ డ్రెస్కి విలువనిచ్చిన వాళ్ళం అవుతాం. అవునా? మీకు ఈ డ్రెస్సు చాలా అద్భుతంగా ఉంది. ఆ డ్రెస్ బ్యాగులు కూడా ఇచ్చారు కదా, మరి వీటన్నిటిని వాడుకోండి. మరి మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారుగా, వాటిని కూడా అభివృద్ధి చే వాళ్ళు కూడా ఎలాంటి లోపం లేకుండా మంచిగా ఫుడ్ ప్రిపరేషన్ చేసే బాధ్యత గవర్నమెంటే తీసుకుంది. మీరందరూ కూడా ప్రతి విషయాన్ని క్షుణ్ణ క్షుణ్ణంగా చదువుకోండి, అభివృద్ధి చెందండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు విద్యార్థిని విద్యార్థులకి మరియు మన యాజమాన్యానికి.